Jagan, Jagan links with Adani and Jagan links with the standing.
ఏం లింక్స్ ఉన్నాయి?
Jagan, his major solar solar sector is under
ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు.
See, if there is, if there is, like yesterday, Mister Adani, was, it was announced and it was, you know, announced by the court that Adani గారు ముడుపులు ఇచ్చారు అని నిన్న చెప్పారు. అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమనండి. చెప్పిన తర్వాత డెఫినెట్గా చట్టం ప్రకారం, ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం ఏం జరగాలో చేయాలి. అది తప్పే ఉంది. అది ఎవరికి ఇచ్చినా సరే, లంచం ఎవరికి ఇచ్చినా సరే, అది ఎవరైనా సరే, మీరు అన్నట్టు jagan గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు, నిజమే అయితే అది తప్పకుండా చర్య ఉంటుంది, తీసుకోవాలని నేను కోరుతాను.
అదాని అదాని సంస్థలు దీన్ని ఖండించింది, అసలు లంచం ఇచ్చినట్టు ఎంతవరకు తప్పు అని చెప్పి.
బ్రదర్, ఇప్పుడు నేను కూడా ఖండిస్తా, దానికి ఏముంది, ఖండించడానికి ఏముంది? అది
Jagan, Jagan links with Adani and Jagan links with the standing.
ఏం లింక్స్ ఉన్నాయి?
Jagan, his major solar solar sector is under.
ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు.
See, if there is, if there is, like yesterday, Mister Adani, was, it was announced and it was, you know, announced by the court that Adani గారు ముడుపులు ఇచ్చారు అని నిన్న చెప్పారు. అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమనండి. చెప్పిన తర్వాత డెఫినెట్గా చట్టం ప్రకారం, ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం ఏం జరగాలో చేయాలి. అది తప్పే ఉంది. అది ఎవరికి ఇచ్చినా సరే, లంచం ఎవరికి ఇచ్చినా సరే, అది ఎవరైనా సరే, మీరు అన్నట్టు jagan గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు, నిజమే అయితే అది తప్పకుండా చర్య ఉంటుంది, తీసుకోవాలని నేను కోరుతాను.
అదాని అదాని సంస్థలు దీన్ని ఖండించింది, అసలు లంచం ఇచ్చినట్టు ఎంతవరకు తప్పు అని చెప్పి.
బ్రదర్, ఇప్పుడు నేను కూడా ఖండిస్తా, దానికి ఏముంది, ఖండించడానికి ఏముంది? అది.